లేని భూమి పుట్టించారు, పప్పు బెల్లాల్లా పంచేశారు. మూల సర్వే నెంబర్లలోని భూమి కన్నా ఎక్కువగా పాస్ పుస్తకాలు జారీ. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల ఎకరాలకు పైగా అదనపు విస్తీర్ణం. అత్యధికంగా ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్ జిల్లాలో. భూభారతి అమలుపై ప్రభావం, అదనపు విస్తీర్ణం కుదింపుపై రెవెన్యూ శాఖ దృష్టి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త రెవెన్యూ చట్టం కింద అమల్లోకి తేవాల్సిన భూభారతి పోర్టల్కు కొత్త చిక్కులు చుట్టుకున్నాయి. రాష్ట్రంలో 2017, 2018 మధ్య చేపట్టిన భూ దస్త్రాల ప్రక్షాళన కార్యక్రమంలో కొన్ని జిల్లాల్లో రెవెన్యూ సిబ్బంది జారీ చేసిన పట్టా పాస్ పుస్తకాల్లో ఇష్టారీతిన విస్తీర్ణాన్ని నమోదు చేశారు. అదే సమాచారాన్ని ధరణి పోర్టల్లోకి ఎక్కించారు. దీన్ని భూభారతిలోకి అప్లోడ్ చేసే క్రమంలో మూల సర్వే నెంబర్లో ఉన్న భూమి కన్నా ఎక్కువ విస్తీర్ణాలు ఉండటం ఇబ్బందికరంగా మారింది. కొన్ని జిల్లాల్లో 50,000 ఎకరాలకు పైగా విస్తీర్ణాలు పెరిగినట్లు రెవెన్యూ శాఖ దృష్టికి అయితే వచ్చినట్లు తెలుస్తుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 30,000, సంగారెడ్డిలో 15,000, నల్గొండలో 20,000 ఎకరాలు ఎక్కువ విస్తీర్ణాలు ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద అదనపు విస్తీర్ణం 5 లక్షల ఎకరాల కన్నా ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. సమస్య ఏంటంటే 1956లో రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్లను రెవెన్యూ శాఖ రూపొందించింది. దీనినే సెత్వార్ అని అంటారన్నమాట. అంతకుముందు క్షేత్రస్థాయిలో నిర్వహించిన సర్వే ప్రకారం ప్రతి సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం ఉందో గుర్తించి సెత్వార్లో నమోదు చేశారు. అంటే ఒక సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం ఉందో సెత్వార్ వెల్లడిస్తుంది అనమాట. ఆర్ఎస్ఆర్ అనమాట. దీని ప్రకారమే పహానీలు 1B అమలు చేస్తూ వస్తున్నారు. 2017 సెప్టెంబర్ నుంచి రాష్ట్రంలోని మనకి LRUP చేపట్టారన్నమాట. భూ దస్త్రాల నవీకరణ చేపట్టి రెవెన్యూ పోర్టల్లో అప్లోడ్ చేసే కార్యక్రమంలో తప్పులు చోటు చేసుకున్నాయి. చాలా జిల్లాల్లో నవీకరణ జరగని సమాచారాన్ని అప్లోడ్ చేశారు. మూల సర్వే నెంబర్లో ఉన్న భూమి కన్నా ఎక్కువ విస్తీర్ణాన్ని పోర్టల్లోకి ఎక్కించారు. ఈ సమాచార ఆధారంగా కొత్త పాస్ పుస్తకాలు జారీ చేశారు. అదే సమాచారం 2020 నవంబర్ 2న అమల్లోకి వచ్చిన ధరణి పోర్టల్లో నమోదు చేశారు. RSR సమస్య కారణంగా ఒక్కో జిల్లాలో వేల మందికి భూ లబ్ధి విస్తీర్ణంలో కోతలు పడ్డాయి. కొందరికి విస్తీర్ణం పెంచి పాస్ పుస్తకాలు జారీ చేయడంతో అదే సర్వే నెంబర్లోని మరికొందరికి తక్కువ విస్తీర్ణంలో పాస్ పుస్తకాలు అయితే ఇచ్చారు. ROR 2020లో అదనపు విస్తీర్ణాల సమస్యను పరిష్కరించడానికి ఎటువంటి నిబంధనలు లేవు. ఈ పెరిగిన విస్తీర్ణాలు 2019 నుంచి రెవెన్యూ దసరాలు అమల్లోకి వచ్చాయి. ఇక 2019 నుంచి ROR 2025కు అనుగుణంగా కొత్త పోర్టల్ భూభారతిని అమలు చేసేందుకు ధరణి పోర్టల్లో భూముల వివరాలను అప్లోడ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా అదనపు విస్తీర్ణాలతో సమస్యలు అయితే వస్తున్నాయి. ప్రతి జిల్లాలో క్షేత్రస్థాయిలో ఉన్న భూమిని పరిశీలించి దసరాలు అదనంగా పెంచిన విస్తీర్ణం తొలగించాల్సి ఉంది. దీనిపై రెవెన్యూ శాఖ అయితే దృష్టి సారించిందనమాట. సో ఈ విధంగా అనేక లోటుపాట్లు అయితే ఉన్నాయి. సో మొత్తం మీద లేని భూమి 5 లక్షల ఎకరాలు అయితే రాష్ట్రంలో సృష్టించడం అయితే జరిగింది. సో మరి లేని భూమి ఎక్కడి నుంచి ఎలా పంచాలి రైతులకని బుర్రలు అయితే పీక్కుంటుందన్నమాట ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.